కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ పంతొమ్మిదవ ఉపకార వేతన ప్రదానోత్సవం ఈ నెల పన్నెండవ తేదీన ఆదివారం గుంటూరు జిల్లా పెదకాకాని మండలం వెనిగళ్ల గ్రామ శివార్లో గల కౌండిన్య ఐఏఎస్ అకాడమీ భవనంలో నిర్వహిస్తున్నట్లు కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు చైర్మన్ డాక్టర్ ఈవి నారాయణ తెలిపారు. బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ సమావేశ మందిరంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో పదవ తరగతి నుంచి పీహెచ్డీ వరకు ప్రతిభ గల ఐదు వందల యాభై ఐదు మంది పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకు ఇరవై రెండు లక్షల రూపాయల ఉపకార వేతనాలను అందిస్తున్నామన్నారు. కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఏడు వేల మంది విద్యార్థులకు రెండు కోట్ల పది లక్షల రూపాయలను ఉపకార వేతనంగా అందించడం జరిగిందన్నారు. పేద మధ్యతరగతి యువతకు ఉపకార వేతనాలు అందించడమే కాకుండా కౌండిన్య ఐఏఎస్ అకాడమీ ద్వారా సొంత భవనం నిర్మించి సకల సదుపాయాలతో బ్యాంకింగ్ గ్రూప్ సహా అన్ని రకాల పోటీ పరీక్షలను అత్యంత తక్కువ ఫీజులతో విశేష అనుభవం గల అత్యుత్తమ అధ్యాపకులతో అత్యాధునిక పద్ధతిలో శిక్షణ ఇస్తున్నామన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులు కులమతాలకు అతీతంగా వారి తెలివితేటలు, మేధాశక్తిని ఉపయోగించి మంచి ఉద్యోగాలు సాధించడం ద్వారా రాష్ట్రంలో పేదరికంను నిర్మూలించాలి అన్నదే తమ సంస్థల లక్ష్యమన్నారు. ఈ నెల ఇరవై రెండున నిర్వహించే ఉపకార వేతన ప్రదాన ఉత్సవాల్లో సభలో ముఖ్య అతిథిగా జస్టిస్ అమర్నాథ్ గౌడ్ పాల్గొంటారన్నారు. విశిష్ట అతిథులుగా విశ్రాంత ఐఏఎస్ అధికారి పడమటి సుందర్ కుమార్, విశ్రాంత డీజీపీ అత్తిలి సుధాకర్, విశ్రాంత I G Jakkamsetti Satyanarayana, tobacco board executive director Addanki Sridhar Babu, Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, ఐఆర్ఎస్ అధికారులు Sudharani Ravishankar Narayana, Mullapudi Samatha, Andhra Pradesh urban finance and infrastructure development corporation executive director Uppala Venkatramaiah, Green Sol power systems chairman and managing director Jatti Sivaram Prasad, ప్రముఖ ఆడిటర్ నండూరి ఆనందకృష్ణ తదితరులు పాల్గొంటున్నారు. ట్రస్టుల సభ్యులు, విరాళదాతలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో హాజరు కావాలని డాక్టర్ ఈవి నారాయణ కోరారు.